అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో గోరు చిక్కుళ్ళు ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. గోరు చిక్కుళ్ళు పావు కిలో తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని సాల్టు కాస్త పసుపు వేసుకొని ఉడికించుకుంటున్నానండి. ఇవి ఉడికించేసుకున్న తర్వాత దీనికోసం ఒక కారం ప్రిపేర్ చేసుకున్నాము. అది కొబ్బరి కారము. కొబ్బరి కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ కొన్ని పీసెస్ వేసుకున్నాను. వెల్లుల్లి అండ్ ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, కారం ఒక స్పూను, సాల్టు టేస్ట్కి సరిపడా వేసుకొని ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆవాలు ఆవాలు వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, క్రష్ చేసుకున్న వెల్లుల్లి ఇవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న చిక్కు గోరుచిక్కులు వేసుకొని గోరుచిక్కులు కాస్త బాగా వే వేగనిచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కార పౌడరు, కొబ్బరి పౌడరు, ఈ పౌడర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఒక ఫైవ్ టు నైన్ మినిట్స్ పాటు ఉడికించుకు వేయించుకున్నామంటే చాలా బాగుంటుంది. రైస్లో కానీ సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.